Hello friends, welcome back to our channel. ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామందికి jobs లేక ఇబ్బంది పడుతున్నారు. వారందరికీ ఒక శుభవార్త. ఇంట్లో కూర్చుని జాబ్ చేసి డబ్బులు ఎలా సంపాదించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీలో చాలామంది ఇంట్లో కూర్చుని జాబ్ చేస్తే బాగుండు అని అనుకుంటారు. అలాంటి వారి కోసమే ఈ jobs. ఇంట్లో కూర్చుని ప్యాక్ చేసి నెలకు అధిక మొత్తంలో సంపాదించవచ్చు. ఈ పని మహిళలు, పురుషులు, పెద్దవాళ్ళు, స్టూడెంట్స్ ఎవరైనా సరే చేయొచ్చు. ఈ జాబ్ చేయడానికి మీకు 18 నుంచి 45 సంవత్సరాల లోపు ఉండాలి. ఈ జాబ్ చేయడానికి మీకు ఆధార్ కార్డు తప్పకుండా ఉండాలి. ఈ జాబ్లో మీరు మట్టితో గ్లాసులు మరియు ప్లేట్లు తయారు చేసి మీరే ప్యాక్ చేయాలి. దీనికి ఎలాంటి ట్రైనింగ్ అవసరం లేదు. కంపెనీ వాళ్ళే పూర్తి మెటీరియల్ని మీ ఇంటి వద్దకు పంపుతారు. అలాగే ఒక మెషిన్ కూడా పంపిస్తారు. మీరు కొద్ది కొద్దిగా మట్టిని ఒక ట్రేలో పెట్టి మెషిన్లో పెట్టాలి. గ్లాసెస్ మరియు ప్లేట్లలాగా బయటకు వస్తాయి. జాగ్రత్తగా తీసి కాటన్ బాక్స్లో పెట్టాలి. చేసిన దీనిని కంపెనీకి సంబంధించిన కవర్లో వేసి సీల్ చేసేయాలి. ఇలా మొత్తం ప్యాకింగ్ అయిపోయిన తర్వాత అన్ని ప్యాకెట్స్ని ఒక పెద్ద కాటన్ బాక్స్లో వేసి టేప్ వేయాలి. ఈ జాబ్ చేసే ముందు కంపెనీ వాళ్ళు ఒక ఇంటర్వ్యూ అయితే చేస్తారు. ఇంటర్వ్యూ అయ్యాక సెలెక్ట్ అయిన వాళ్లకు ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్కి నెలకు కొన్ని వేల రూపాయల శాలరీ ఉంటుంది. మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. ఈ జాబ్కి మీరు అప్లై చేయాలనుకుంటే గూగుల్లో తెలుగు కౌంట్ డౌన్ అని టైప్ చేస్తే ఈ జాబ్కి సంబంధించిన పూర్తి వివరాలు అక్కడ వస్తాయి. అక్కడ అప్లై now pi click చేసి మీకు సంబంధించిన పూర్తి వివరాలు అందులో రాయాలి. అంటే మీ పేరు, తండ్రి పేరు, పూర్తి అడ్రస్, రెజ్యూమ్ అన్నీ ఎంటర్ చేసి సబ్మిట్ చేసేయాలి. ఇలా అప్లై చేసిన 2 రోజుల్లో కంపెనీ నుంచి మీకు కన్ఫర్మేషన్ కాల్ ఉంటుంది. లేట్ ఎందుకు ఫ్రెండ్స్, వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.